ఏపీ రాజకీయాలు రోజు రోజుకి కాదు, గంట గంటకు ఉత్కంఠగా సాగుతున్నాయి. తాజాగా పవన్ కళ్యాణ్ తాను పోటీ చేసే అసెంబ్లీ నియోజకవర్గాన్ని ప్రకటించారు. పిఠాపురం అసెంబ్లీ సెగ్మెంట్ నుంచి బరిలో దిగనున్నట్టు వెల్లడించారు ఆయన. గతంలో జరిగిన రెండు వేల పంతొమ్మిది శాసనసభ ఎన్నికల్లో గాజువాక, భీమవరం ఈ రెండు చోట్ల పవన్ పోటీ చేశారు. అయితే ఈసారి ఆ రెండింటినీ పక్కన పెట్టి పిఠాపురం నుంచి పోటీకి సిద్ధమయ్యారు. ఈ విషయాన్ని పవన్ స్వయంగా ప్రకటించారు. గత ఎన్నికల్లో పవన్ రెండు అసెంబ్లీ నియోజకవర్గాల నుంచి ఓటమి పాలయ్యారు. కేవలం ఒక్క అసెంబ్లీ సీటు మాత్రమే నూట డెబ్బై ఐదు స్థానాల్లో గెలుచుకుంది, అదే రాజోలు. గత కొంతకాలంగా ఎంపీగా కూడా పోటీ చేస్తారని వస్తున్న వార్తలకు కూడా ఆయన ఓ స్పష్టత ఇచ్చారు. చాలామంది ఎంపీగా కూడా పోటీ చేయాలని కోరుతున్నట్టు చెప్పారు. ప్రస్తుతం తనకు ఎంపీగా పోటీ చేసే ఆలోచన లేదని చెప్పేశారు పవన్ కళ్యాణ్. ఇక గాజువాకలో చూసుకున్నట్లయితే వైసీపీ తరపున, టీడీపీ తరపున కూడా అభ్యర్థులు ఫిక్స్ అయిపోయారు. గుడివాడ అమర్నాథ్ ఇటు వైసీపీ తరపున నిలబడుతుంటే పల్లా శ్రీనివాసరావు ఇటు టీడీపీ జనసేన ఉమ్మడి పొత్తులో నిలబడుతూ ఉన్నారు. భీమవరం సెగ్మెంట్లో గ్రంథి శ్రీనివాస్ నిలబడుతూ ఉంటే రామాంజనేయులు నిలబడుతూ ఉన్నారు అపోజిషన్గా. ఇక పిఠాపురం నుంచి వైసీపీ తరపున వంగా గీతకు ఇక్కడ ఇన్ఛార్జిగా అవకాశం ఇచ్చారు. సో వంగా గీత ఇక్కడ పోటీ చేసే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఒకవేళ ముద్రగడ వైసీపీలో చేరిన తర్వాత ఆయనకు టికెట్ ఇచ్చినా ఆశ్చర్యపోవక్కర్లేదు. సో పవన్ కళ్యాణ్ పిఠాపురాన్ని ఎందుకు ఎంచుకున్నారనేది పరిశీలిస్తే పవన్ కళ్యాణ్ ముందు భీమవరం, గాజువాక, పిఠాపురం ఈ మూడు అసెంబ్లీ స్థానాల్లో పోటీకి సంబంధించి సర్వేలు కూడా చేయించుకున్నారు. అయితే ఎక్కువ మంది మాత్రం పిఠాపురం నుంచి పోటీ చేయమనే సలహా ఇచ్చారు. పవన్ కళ్యాణ్ కూడా దానికే ఓటు వేసుకున్నారు. ఈ నియోజకవర్గంలో కాపు సామాజిక వర్గం ఓట్లు సుమారు తొంభై ఒక్క వేలు ఉన్నాయి. ఇది ప్రధాన కారణం. ఇక్కడి నుంచి పవన్ పోటీ చేస్తే భారీ మెజారిటీతో పాటు మంచి విజయం కూడా వస్తుంది. జనసేన వర్గాలు బలంగా నమ్మాయి. అన్ని సర్వేల్లో కూడా ఇదే తేలింది. అందుకే పిఠాపురం నుంచి పోటీకి పవన్ సై అన్నారు. ఇప్పటికే కాకినాడ రూరల్ నియోజకవర్గం నుంచి జనసేన అభ్యర్థి పంతం నానాజీని ప్రకటించారు. మరోవైపు కాకినాడ ఎంపీ సీటు కూడా జనసేనకే ఖాయమైంది. ఇవన్నీ కలిసి వచ్చే అంశాలుగా పవన్ భావించారు. పవన్ పిఠాపురం నుంచి బరిలోకి ఉంటే ఆ ప్రభావం కాకినాడ రూరల్ ఎంపీ స్థానంపై కూడా గెలవచ్చనే జనసేన వ్యూహంగా కనిపిస్తోంది. రాబోయే ఎన్నికల కోసం జనసేన మొదటి నుంచి కాకినాడ జిల్లాపై ఎక్కువ దృష్టి పెట్టింది. గత ఏడాది పవన్ ప్రారంభించిన తొలి విడత వారాహి యాత్ర కూడా ఈ జిల్లా నుంచే ప్రారంభించారు. పిఠాపురంలో రెండు రోజులు బస చేశారు. ఇక్కడ పార్టీ ఆఫీసు కూడా ప్రారంభిస్తానన్నారు. మరోపక్క కొద్ది రోజుల క్రితం పిఠాపురం నియోజకవర్గంలో గొల్లప్రోలు దగ్గర నాలుగు ఎకరాల్లోని ఓ హెలీప్యాడ్ను జనసేన రెండు నెలలకు లీజుకు తీసుకుంది. పిఠాపురం నుంచి పోటీ చేసే ఉద్దేశం ఉంది కాబట్టి ముందుగానే హెలీప్యాడ్ను సిద్ధం చేసినట్టు కూడా తాజాగా ఆయన ప్రకటనతో అర్థమైపోయింది. ఎన్నికల గంట మోకగానే పవన్ పిఠాపురానికి నేరుగా హెలికాప్టర్లో వచ్చి నామినేషన్ వేస్తారని ప్రచారం కూడా చేస్తారని చెబుతూ ఉన్నారు. సో గత ఎన్నికల్లో పవన్ భీమవరంలో అరవై రెండు వేల రెండు వందల ఎనభై ఐదు ఓట్లు పోలయ్యాయి. సో టీడీపీ నుంచి పోటీ చేసిన రామాంజనేయులకి యాభై నాలుగు వేల ఓట్లు వచ్చాయి. వైసీపీ అభ్యర్థి ఎమ్మెల్యే గ్రంథి శ్రీనివాస్కి డెబ్బై వేల ఓట్ల వరకు వచ్చాయి. ఎనిమిది వేల మూడు వందల ఓట్లతో ఆయన విజయాన్ని సాధించారు మెజారిటీతో. సో జనసేనలో చాలామంది నాయకులు ముందు నుంచి భీమవరం ఆయనకు కలిసి రాలేదనే చెప్పారు. సాధారణంగా జనసేనకు ప్లస్ పాయింట్గా ఉండేది కాపు సామాజిక వర్గం. ఇక్కడ పవన్కి ఇది మైనస్ అయిందనే చెప్పుకుంటున్నారు విశ్లేషకులు. ఎందుకంటే గత ఎన్నికల్లో పవన్ను ఓడించిన వైసీపీ నేత గ్రంథి శ్రీనివాస్ కూడా కాపు కులానికి సంబంధించిన వ్యక్తి. పైగా గ్రంథి శ్రీనివాస్ స్థానికంగా ఉండే నాయకుడు. ఎప్పటి నుంచో వారి కుటుంబం అక్కడే ఉంటుంది. ప్రభుత్వ పథకాలు అందని వారు ఎవరైనా ఉంటే ఆయనకి నెగిటివ్గా ఉండొచ్చు, మినహా అందరూ కూడా ఆయనకి పాజిటివే. పైగా ఒకే సామాజిక వర్గం. దీంతో కాపులు పవన్ కంటే గ్రంథి శ్రీనివాస్ని ఎక్కువగా నమ్మారు. అక్కడ ఓటమి ఇచ్చారు. ఇక్కడకు పవన్ వచ్చిన ఆయన ఫ్యాన్స్ మినహా పెద్దగా నాయకులు కూడా కనిపించేవారు కాదు. అందుకే భీమవరాన్ని, గాజువాకని పక్కన పెట్టేశారు పవన్ కళ్యాణ్. సో పిఠాపురం ఎంపిక అయితే బాగానే ఉంది. మరి అక్కడ ప్రజా ఫలితం ఏ విధంగా ఉండబోతుందో చూడాలి. పవన్ కళ్యాణ్ పిఠాపురం నుంచి పోటీ చేయాలనే నిర్ణయం తీసుకున్నారు. మరి ఆయన నిర్ణయంపై మీ అభిప్రాయం ఏంటో కామెంట్ రూపంలో తెలియజేయండి.